మనం ఇప్పుడు తల్లిపాల గురించి, తల్లిపాల ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. తల్లిపాలలో అన్ని పోషకాలు సమపాలలో ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తి కూడా పెంపొందుతాయి. తల్లిపాలు తాగిన శిశువుల్లో యాంటీబయాటిక్స్ వృద్ధి చెంది ఇన్ఫెక్షన్లు, నిమోనియా, డయేరియా వంటి వ్యాధులు సోకకుండా నివారించవచ్చు. మెదడు ఎదుగుదలకు దోహదం చేయడంతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మరి కానీ నేటి ఆహార పదార్థాల కల్తీ వల్ల సహజంగా తల్లికి పాలు ఎక్కువగా రావడం లేదు. దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏంటియో ఇప్పుడు తెలుసుకుందాం. పాలిచ్చిన తర్వాత ఖచ్చితంగా తల్లి 2-3 గ్లాసుల నీరు తాగాలి. వీటితో పాటు కొబ్బరి పాలు, ఆకుకూరలు కూడా తినాలి. ఆవు పాలు కూడా తాగాలి. దీనివల్ల పాల ఉత్పత్తి పెరుగుతుంది. సహజంగా పాలు పెరగడానికి తల్లులు ఆహార పదార్థాలలో జాగ్రత్తలు ఇంకా జొన్న, గోధుమ పిండి, జొన్న మరియు గోధుమ పిండి తింటే పాలు ఉత్పత్తి పెరుగుతాయి, మెరుగవుతాయి. పాలు మరియు పెరుగు, పెరుగన్నం వంటి పాల ఉత్పత్తులను కూడా తీసుకోవాలి. ఆకుకూరలు తీసుకోవడం వలన కూడా పాల పెరుగుదలకు తోడ్పడుతుంది. గింజలు, బాదము, వేరుశనగలు, ఖర్జూరాలు లాంటి గింజలు కూడా పాలు పెంచడానికి సహాయపడతాయి. ఫలాలు, పండ్లు, కూరగాయలు, అన్ని రకాల పండ్లు మరియు కూరగాయలు విటమిన్లు మరియు ఖనిజాలతో కూడా పాలు పడతాయి. జీడిపప్పు మరియు గుడ్లు, వీటిలో ప్రోటీన్ మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు పాలు పెంచడానికి ఉపయోగపడతాయి. పప్పులు, మినుములు తినడం ద్వారా కూడా ప్రోటీన్లు ఎక్కువయ్యి పాలు పడతాయి. బెల్లం మంచి ఐరన్ మూలం. ఇది రక్తహీనతను నివారిస్తుంది మరియు పాల ఉత్పత్తిని పెంచడంలో సహాయపడుతుంది. కనుక రోజు క్రమం తప్పకుండా బెల్లం కూడా తీసుకోవాలి తల్లులు. ఉల్లిపాయలు ఫ్లేవనాయిడ్లు, విటమిన్ సిలలో పుష్కలంగా ఉంటాయి. ఇవి పాల ఉత్పత్తిని పెంచడంలో సహాయపడతాయి. ఆవాలు పాల ఉత్పత్తిని పెంచుతాయి. అధికంగా నీరు త్రాగాలి. రోజుకు కనీసం 8 లేక 10 గ్లాసుల నీరు తాగాలి. మరియు నిద్ర కూడా పుష్కలంగా పోవాలి. విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. స్ట్రెస్ను తగ్గించుకోవాలి. ధ్యానం మరియు యోగా వంటి మార్గాల ద్వారా మానసిక ప్రశాంతతను పొందాలి. తరచుగా పాలివ్వాలి. బిడ్డకు తరచూ పాలిచ్చే ప్రయత్నం చేయాలి. ఈ విధానం కూడా పాల ఉత్పత్తిని పెంచుతుంది. ప్రశాంత వాతావరణంలో పాలివ్వాలి. ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి. అలాంటి వాతావరణము తల్లికి బిడ్డకు కూడా అవసరమే. మానసిక ప్రశాంతత, ధ్యానం, యోగా మరియు సుఖ సంతోషాల కార్యక్రమాలను కూడా పాల ఉత్పత్తులని పెంచుతాయి. ఇవన్నీ చాలామంది డాక్టర్లు గారు ఇచ్చిన సూచనలు, సలహాలు అంతే. నచ్చితే మీ పిల్లలకు షేర్ చేయండి. Thank you for watching.